వేములవాడ పట్టణ ఆటో డ్రైవర్లు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇచ్చిన ఐదు లక్షల బీమా హామీపై హర్షం వ్యక్తం చేశారు. పార్టీ తరపున బీమా పాలసీ ప్రీమియం తానే చెల్లిస్తానని కేటీఆర్ ఇటీవల సిరిసిల్లలో హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా శుక్రవారం ఆటో డ్రైవర్ల ఆధ్వర్యంలో వేములవాడ పట్టణంలోని కేటీఆర్ ఫ్లెక్సీలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆటో యూనియన్ సభ్యులు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ఆటో డ్రైవర్లను నమ్మించి మోసం చేశాడని, రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధి కోల్పోయి నూట అరవై ఒక్క మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే తెలంగాణలో ప్రతి ఆటో డ్రైవర్కు ఏడాదికి పదిహేను వేలు చొప్పున ఆర్థిక సాయం, చనిపోయిన కుటుంబాలకు ఇరవై లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, వెంటనే ఆటో డ్రైవర్ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని కోరారు. తమ డిమాండ్ నెరవేర్చకపోతే ఆందోళనలు ఉధృతంగా చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు అంజయ్ పాషా, మహ్మద్ రఫీ, ఎండి వకీల్, మేడిపల్లి రాజు, బొజ్జా సుకుమార్, ఎంఏ జావీద్, మిఠాయి శంకరయ్య, బోడిగే దుర్గయ్య, పెంట రాజేష్, ఎండి అలీ షేక్, ఎండి అఫ్జల్ పాషా, రుద్రారం లింగయ్య, సుంపాక దేవరాజు, నవీన్ సుంకపాక శేఖర్, టీఆర్ఎస్ సీనియర్ నాయకులు నిమ్మశెట్టి విజయ్, మారం కుమార్, సిరిగిరి చందు, జోగిని శంకర్లు తదితరులున్నారు.
కేటీఆర్ గారి నాయకత్వం.
చందన అటే చూడే, అటే చూసిపోయి.
కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, ఆటో కార్మికుల నాయకత్వం. ఆటో వాలా, ఆటో వాలా, ఆటో వాలా, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, జై కేటీఆర్, జై కేటీఆర్. ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్.
రాజన్న సిరిసిల్ల జిల్లాల మా కేటీ రామారావు గారు ఈరోజు ఐదు వేల మందికి రాజన్న సిరిసిల్ల జిల్లాల ఆటో యూనియన్ వాళ్లకు, కార్మికులకు బీమా మాకు ఉచిత బీమా మాకు ప్రమాద బీమా ఇచ్చినందుకు వారికి మేము వేములవాడ ఆటో యూనియన్ పక్షాన ఆయనకు మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. రెక్కాడితే డొక్కాడని ఆటో కార్మికుల గురించి ఈ బస్సులు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక మా మేము చాలా నష్టపోయినాం. మాకు బాగా ఇబ్బంది అవుతుంది. మేము పిల్లలకు పోషించాలంటే వాళ్ళ చదువులకు కానీ దానికి కానీ చాలా ఇబ్బంది అవుతుంది. చాలామంది ఆటో ఆటో కార్మికులు ఈ బస్సులు చాలా అయిపోయినాక బాగా మంది సుధా ఆత్మ వాళ్ళు సుధా చనిపోవడం జరిగింది. ఇవన్నీ దృష్టిలో పట్టుకొని కేటీ రామారావు గారు ఈరోజు మాకు ఒక ఐదు లక్షల బీమా పదగించినందుకు వారికి మేము ఎప్పటికీ రుణపడి ఉంటామని చెప్పి మేము పేరు పేరున వారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఐదు వేల మంది ఆటో కార్మికులు ఉచిత బీమా ఐదు లక్షల ఇన్సూరెన్స్ చేయించడం జరిగింది. ఇందుకు గాను వేములవాడ పట్టణంలో వేములవాడ డివిజన్ ఆటో కార్మికులకు కూడా ఇన్సూరెన్స్ చేయించడం జరిగింది. దీనికి మేము కేటీఆర్ గారికి కృతజ్ఞత కృతజ్ఞత చెప్తా ఉన్నాం. ఈ మహాలక్ష్మి ఫ్రీ బస్ పథకం వచ్చిన పంచలి ఎంతో మంది ఆటో కార్మికులు ఆత్మహత్య చేసుకుని చనిపోవడం జరిగింది. ఆటో కార్మికుల పరిస్థితి రెక్కాడితే డొక్కాడిన పరిస్థితి. దీనికి కేటీఆర్ గారు బాధపడి అండగా ఉంటా అని ఆటో కార్మికులకు ఐదు లక్షల ఉచిత బీమా చేయించడం జరిగింది. దానికి మేము వేములవాడ పట్టణ డివిజన్ ఆటో కార్మికుల తరఫున కృతజ్ఞత తెలుపుతా ఉన్నాం కేటీఆర్ సార్. ధన్యవాదాలు. ఈరోజు వేములవాడ పట్టణంలో తెలంగాణ చౌక్ దగ్గర కేటీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది.
ఈరోజు వేములవాడ పట్టణంలోని తిప్పాపురం ఆటో కార్మికుల ఆధ్వర్యంలో మరి ఆటో కార్మిక నాయకులు ఉమరు, అంజద్, రఫీకు మరి మిగతా నాయకుల ఆధ్వర్యంలో కేటీఆర్ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. మరి కేటీఆర్ గారు ఈ జిల్లాలో ఉన్నటువంటి ఐదు వేల మంది ఆటో కార్మికులకు ఉచిత ప్రమాద బీమా ఐదు లక్షల రూపాయల ప్రమాద బీమా చేయించడం కొరకు మరి ఈ మహాలక్ష్మి పథకం ద్వారా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉచిత మహిళా బస్సు పథకం ద్వారా ఎంతో మంది ఆటో కార్మికులు మరి ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నెలకు వెయ్యి రూపాయల చొప్పున వీరికి ఆటో కార్మికులకు ఇస్తా అని చెప్పి మాట తప్పింది. మరి ఇప్పటికి రెండు సంవత్సరాల నుంచి మరి ఈ ఆటో కార్మికులను పట్టించుకునే పాపాన పోలేదు. మరి రెక్కాడితే కానీ డొక్కాడని ఈ ఆటో కార్మికుల మరి రోజువారీ జీవన విధానం అస్తవ్యస్తంగా ఉంది. మరి వారిని గ్రహించి మరి కేటీఆర్ గారు వీరికి భరోసా ఇచ్చినందుకు మరి వారి వారికి ఆటో కార్మికుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది.
ఎన్ని కార్లు వచ్చినా, ఎన్ని బస్సులు వచ్చినా ఆటో లేనిది నడవని దేశం భారతదేశం. ఆ ఆటో కార్మికులు దీన పరిస్థితిలో ఉన్నారు. ఆ దీన పరిస్థితి చూసి మన మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారు రాజన్న సిరిసిల్ల జిల్లాలో దాదాపు ఐదు వేల మందికి ఇన్సూరెన్స్ సొంత ఖర్చులతో ఆయన ఇన్సూరెన్స్ చేయడం జరిగింది. వారికి ప్రమాదవశత్తు చనిపోతే వాళ్ళ కుటుంబానికి అండగా ఒక ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ ఈ రోజు చేయడం జరిగింది. ఈ ఇన్సూరెన్స్ చేసినందుకు వారికి ఈ రోజు వేములవాడ స్థానిక తిప్పాపురంలో తెలంగాణ తల్లి విగ్రహం కాడికి విగ్రహం కాడ పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ పాలాభిషేకంలో వేములవాడ ఆటో యూనియన్ సభ్యులందరూ పాల్గొన్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మా బీఆర్ఎస్ పార్టీ తరఫున వేములవాడ నియోజకవర్గం చెల్మేడ గారి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆటో యూనియన్లు దీన పరిస్థితులకు వేరు, వాళ్ళ కుటుంబం కుటుంబాన్ని సాదుకునే పరిస్థితిలో లేరు. వాళ్ళ పిల్లల చదువులు పిల్లలు చదివించలేకపోతున్నారు. వారిని ఆటో యూనియన్ వారికి, ఆటో డ్రైవర్కి ప్రతి ఒక్కరికి పదివేల రూపాయలు ఇస్తానని హామీ ఇచ్చింది. ఆ ప్రభుత్వాన్ని హామీ నెరవేర్చలేకపోయింది. ఈ ఆటో యూనియన్ బాధలను ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలి. వారికి వారికి మినిమం వారికి ఒక శాలరీ లాగా పెట్టి ఆటో యూనియన్ ప్రభుత్వ ఆధీనంలో తీసుకోవాలని కోరుచున్నాము. ఈ రోజు కేటీఆర్ గారికి మా వేములవాడ నియోజకవర్గం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
వేములవాడ పట్టణంలో ఉన్నటువంటి తెలంగాణ తల్లి విగ్రహం వద్ద మరి వేములవాడకు సంబంధించిన ఆటో కార్మికులందరూ మరి కేటీఆర్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. మరి అదేవిధంగా కేటీఆర్ గారు డ్రైవర్లందరికీ మరి ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ ప్రమాద బీమా ఇన్సూరెన్స్ చేయడం జరిగింది. దానికి మరి ఇక్కడ పెద్ద ఎత్తున ఆటో డ్రైవర్లు పాల్గొని ఆ కేటీఆర్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంది అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి పరిపాలనలో మరి ఆటో కార్మికుల పొట్టగొట్టి మరి అదేవిధంగా వాళ్ళకి ఇస్తా అన్నటువంటి హామీ ఎవరైతే పదివేలు నెలకు పదివేలు ఇస్తా అన్నటువంటి హామీని కూడా మేమర్చి మరి ప్రభుత్వంలో ఆటో కార్మికుల పరిస్థితి బాగలేనందున మా కేటీఆర్ ముందుకు వచ్చి మరి ఈ సహాయం చేయడం జరిగినందుకు చాలా గర్వంగా మరి డ్రైవర్లందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారని తెలియజేస్తున్నారు.